అంటే వాడు ఏదేదో మాట్లాడుతుండు, నాకు అర్థమే కావట్లే. ఆ చిల్లర లంజోడుకున్నట్టు. మనం థర్టీన్ స్టాప్స్ అండ్ అంతే మూడు వందల యాభై తొమ్మిది. ఫస్ట్ డిసప్పాయింట్ చేసినప్పుడన్నా నాకేం అనిపించలే. సెకండ్ సార్ డిసప్పాయింట్ అయ్యేసరికి నాకు పిచ్చ కోపం వచ్చింది. ఇక నాకు journey. We are moving towards to Kerala Kollam railway junction. కోయంబత్తూర్లో one of the lake అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, లుకింగ్ అవసరం ఉన్నది. సో అండ్ అంతే, మనం ఇప్పుడే మన ట్రైన్ అయితే మెల్లగా మూవ్ అవుతుంది. వావ్, ఇక్కడ ఇంకా బ్యూటిఫుల్ చూసుకోరా, ఇక్కడ లోపల నుంచి ఇట్లా అట్లా పోయేటట్టుంది. ఇంకా లోపల ఇంకా మస్తు అనిపిస్తున్నది. వాడు నాకు నేనేం అడిగినా అంటే అసలు తుమ్ కహా జానా బాయ్ అన్న, వాడు లౌడా గివుడా అని ఏదేదో మాట్లాడి నాకు అర్థమే కావట్లేదు. వాడు లాంగ్వేజ్ ఏదో అన్నాడు మొత్తానికైతే. సో నేను ఇక సపోర్ట్ చేయలే, ఎందుకంటే మనం సో ఏంటంటే నేను ఎందుకు సైలెంట్ ఉన్నా అంటే ఇది మన ఏరియా కాదు, మన ఏరియా కాదు, నేను వచ్చిందే తమిళనాడుకి. ఇక మన ఏరియా కాదు, మొత్తం మన లెక్క కాదు, కథా కార్ఖానా వేరే లెవెల్ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇక పోనీలే వాడు ఇక బాటే వాడు కుక్కలు మస్తు మురుతాయి, అన్నిటి పట్టించుకొని అయితే మనం పట్టించుకొని ఉండలేం కదా, అందుకని చెప్పేసి లైట్ తీసుకున్నా. So finally we are going towards to Kollam railway station. Back side వస్తుంది లుకింగ్ అవసరం ఉన్నది. అండ్ అంతే ఇక నెక్స్ట్ స్టాప్ వచ్చేసి పలక్కాడ్ జంక్షన్ అనమాట. పలక్కాడ్ జంక్షన్ నుంచి మొత్తం మనకు కేరళ స్టార్ట్ అయిపోతుంది. ఆ కేరళ అందాలు మొత్తం ఈ బ్లాగ్ బ్లాగ్లో అయితే చూపిస్తే అయితే స్కిప్ చేయకుండా last. Good morning from Tamil Nadu. And అంతే లొకేషన్స్ మాకు నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి అనమాట. తమిళనాడులో కూడా చాలా లొకేషన్స్ ఉన్నాయి. మనమైతే ట్రైన్ ఫ్రంట్ బాక్స్లో అయితే ఎక్కినాం. నేనైతే ఇంజన్ పక్కేమాడున్న General coach అయితే ఎక్కినా, చూస్తున్నారు కదా. క్రౌడ్ అయితే అంత ఏం లేరు, నార్మల్ క్రౌడ్ ఉన్నది. కోయంబత్తూర్ నుంచి మనం కొల్లం రైల్వే స్టేషన్ వరకు అయితే వెళ్తున్నాం. ఈ ట్రైన్ వచ్చేసి సికింద్రాబాద్ నుంచి త్రివేంద్రం వరకు అయితే వెళ్తాం అనమాట. పోదనూర్ జంక్షన్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం, చూస్తున్నారు కదా. మనకు మన ముంగల కనిపించే ట్రైన్ వచ్చేసి కనిపిస్తలేదుగా, ఏ ఎక్కడ ట్రైన్ చూద్దామంటే లా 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 చెప్తా ఊరి కోయంబత్తూర్ టు త్రివేంద్రం ఎక్స్ప్రెస్ అనమాట. అది కూడా సో ఫైనల్లీ మనం అయితే ఇప్పుడే జస్ట్ now కేరళలోకి అయితే ఎంటర్ అయినాం అనమాట. నాకైతే డేటా రోమింగ్ అయితే మిస్ అయి వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం ఫారెస్ట్ ఉన్నదన్నమాట. నెక్స్ట్ లెవెల్ జర్నీ అయితే చేస్తున్నాం అనమాట. మొత్తం ఇక్కడ నుంచి కొల్లం వరకు అయితే beautiful beautiful locations and forest అయితే మొత్తం అయితే మీకు చూపిస్తా. సో ఇక్కడ నుంచి పలక్కడ్ వరకు ఇది టైం ల్యాప్స్ పెడితే ఒకసారి చూడరు, నెక్స్ట్ లెవెల్ సూపర్ అనిపిస్తుంది మీకు. లొకేషన్ చూడరు కాక కేరళ ఎంటర్ అయినా కాంచి ఇక తమిళనాడులో కూడా చాలా కొబ్బరి చెట్లు ఉండే. కాకపోతే ఏంటంటే ఇక్కడ తమిళనాడులో చూసిన ఫీలింగ్ అంత లేదు, కానీ నాకు కేరళ కొబ్బరి చెట్లు చూస్తే అసలు ఒక కొత్త అసలు కొత్త ప్రదేశానికి వచ్చినట్టు మస్తు అనిపిస్తున్నది. అసలు ఫస్ట్ టైం కేరళకి అయితే విజిట్ చేసిన నేను. ఇంతసేపు ఘాట్స్ ఫారెస్ట్ అయిపోయినాయి కదా, ఇప్పుడే ఇక చూసురా ఘాట్స్ బిగిన్స్. అంటే ఇక్కడ నుంచి అటు ముందు పోతే ఘాట్స్ కొండలు మౌంటైన్స్ వస్తాయి. ఇక్కడ వరకు ఇక అయిపోయినాయి అన్నమాట అవి. ఇక్కడ నుంచి మనకు కంజికోడే కంజికోడే వచ్చింది. కంజికోడే నుంచి ఇక మనకు కేరళ లొకేషన్స్ అయితే బ్యూటిఫుల్ ఉంటాయి చూడరు మీరు. సో మన ట్రైన్ వచ్చి వచ్చి ఒక మంచి ప్లేస్ కాడ అయితే ఆపింది అనమాట. చూస్తారు కదా, బాగా విశాలంగా ప్రశాంతంగా గాలి అసలు నెక్స్ట్ లెవెల్ అనిపిస్తున్నది. కేరళ ట్రైన్ లాగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఎక్స్పీరియన్స్. ముంగలైతే మౌంటైన్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా, ఇక్కడ అండ్ ఇక్కడ. ఇటు అయితే మనకు ముంగల వేరే రూట్లో ట్రైన్ వెళ్తుంది, దానికోసం అయితే మన ట్రైన్ అయితే ఆగిందనమాట. చూస్తున్నారు ఆడంగా వస్తుంది. ఈ ట్రైన్ కోసమే మన ట్రైన్ ఆగింది. అది పోయినాక మన ట్రైన్ వెళ్తుంది. ఎక్కడి ట్రైన్ ఇది? పేరు కనిపిస్తలేదు, చాలా లాంగ్ ఉండేసరికి కనిపిస్తలేదు. So finally looking beautiful locations in Kerala vibes. So first stop వచ్చేసి మనకు కేరళలో పలక్కాడ్ జంక్షన్ అనమాట. పలక్కాడ్ జంక్షన్ దాటగానే మనకు అత్తపాలెం జంక్షన్. ఇప్పుడైతే మనం పలక్కాడ్ దాటినాం, అత్తపాలెం జంక్షన్ దగ్గరికి వచ్చినాం. ఈ ట్రైన్లో కూడా మొత్తం మనం థర్టీన్ స్టాప్స్ అండ్ అంతే మూడు వందల యాభై తొమ్మిది కిలోమీటర్స్ అయితే ట్రావెలింగ్ చేయాల్సి ఉంటుంది మనం వెళ్ళే డెస్టినేషన్ వరకు. అంటే కేరళలో ఉన్న కొల్లం జంక్షన్ వరకు మొత్తం మూడు వందల యాభై తొమ్మిది కిలోమీటర్స్ అనమాట కోయంబత్తూర్ నుంచి. సో ఫైనల్లీ లొకేషన్స్ మాత్రం వేరే లెవెల్ కాక, కొబ్బరి చెట్లు కానీ అరటి తోటలు కానీ అసలు నెక్స్ట్ లెవెల్ అసలు. అండ్ అంతే ఇంకా ఏం చెప్పలేం. కాకపోతే ఎండాకాలం సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం సూర్యుడే గట్టిగా కొడుతుండు.
వింటర్ సీజన్లో రావాలి, వర్షాలు పడేటప్పుడు అబ్బా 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 ఏమన్నా ఉంటుంది ఆ లొకేషన్స్ కాక, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అంత ఆజమ్గా కనిపిస్తాయి లొకేషన్స్. ఆ వర్షంలా ఆ కర్వ్స్, ఆ కొబ్బరి చెట్లు, ఇక అబ్బా ఇక మాటలలో చెప్పలేము అసలు. ఇక అలా ఇల్లు చూడు కాకలు ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి ఇల్లులు అయితే మస్తు అనిపిస్తున్నాయి. చూడు ఒక్కొక్కటి ఒక్కో స్టైల్, వేరేలా అబ్బా వేరే లెవెల్లో కనిపిస్తున్నాయి ఇల్లులు మటుకు. చూడరు కాక ఎట్లా ఉందో ఇది చూడుర్రి. అసలు కేరళలో ఉన్నట్టు ఇక వేరే కాడ ఏడుండవు అనుకుంటున్నా తెలిసి. మంచి మస్తు డిఫరెంట్ స్టైల్లో లుకింగ్ అవసరం ఉంటాయి అన్నమాట ఇల్లులు. ఫుల్ క్రౌడ్ అయిపోయింది మన ట్రైన్ అయితే చూస్తారు కదా, మొత్తం చూసంతోటే జనాలు ఫుల్ ప్యాక్ అయిపోయారు. అసలు జనాలు చూసంతోటే మన ట్రైన్లో అయితే ఫుల్ ప్యాక్ అయిపోయారు అనమాట. మొత్తం జనాలు అయితే ఫుల్ ఉన్నారు, అందుకే లోపల చూపించలేకపోతున్నా. నా ఫోన్ ఎట్లా పోయిందో చెప్తా. సేమ్ ఇదే విధంగా అయితే నేను కూర్చున్నా, ఇట్లా కూర్చొని ఫోన్ బయటికి తీసిన. గతం ఒక విలేజ్ వచ్చింది, ఆ విలేజ్ కాడ మన బండి స్లో చేసిన అనమాట. స్లో చేయగానే ఇక కథం నా చేతి కొరికి ఇట్లా కొట్టిండు వాడు, అవతల ఉన్నోడు. ఫోన్ కింద పడేది, కథం తీసుకున్నాడు జంపు. అది ఏ ఏరియాలో జరిగిందంటే తమిళనాడు, గోవా మొత్తం తిరిగిన అయిపోయింది అంత. హైదరాబాద్ రిటర్న్ వెళ్ళే టైంలో అట్లా మన ఫోన్ పోయిందనమాట. అందరికీ నేను ఒకటి చెప్తున్నా, అందుకే ఎవ్వరు ఇక్కడ డోర్ దగ్గర కూర్చోకూరి, కూర్చున్నా సరే ఫోన్స్ అయితే బయటికి తీయకూరి, చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే ఫోన్స్ పోతాయి. ఫోన్ పోయిన నెల రోజుల తర్వాత మళ్ళీ ఇక ఈ ఫోన్ కొన్నా నేను, ఐఫోన్. ఫైనలీ మనం ఎర్నాకుళం టౌన్కి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇక్కడ ఇక్కడైతే దిగినా, ఇక్కడ నుంచి ఇక వేరే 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 సైడ్ వెళ్తా. ఇక నాకు కొల్లం వెళ్ళే ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఇక ఫస్ట్ ఏమైందంటే ఫస్ట్ ఒకడు కలిసిండు కదా, వాడు కలిసినప్పుడు ఏమనిపించలే. నెక్స్ట్ ఇంకోడు ఒక బ్రదర్ వాళ్ళు అలవులా దిగుతున్నారు, వాళ్ళు దిగుతుంటే వేరే వాడు వచ్చి కూర్చుంటుండు. నేను చెప్పిన వింటలేడు ఆడు, మొత్తం మలయాళంలో ఆమా మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కాక నాకు పిచ్చి లేచింది. ఇక ఫస్ట్ డిసప్పాయింట్ చేసినప్పుడన్నా నాకేం అనిపించలే, సెకండ్ సార్ డిసప్పాయింట్ అయ్యేసరికి ఇక నాకు పిచ్చ కోపం వచ్చింది. ఇక నాకు జర్నీ చేద్దామన్న మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోయింది అనమాట. సో నేను ప్రస్తుతానికైతే ఇక నాకు మూడ్ ఆఫ్ అయ్యి ఎర్నాకుళంలో దిగినా. అండ్ అంతే ఆకలి అవుతుంది, అటు కాక ఇక కొంచెం రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ అయితే దిగిన. సో ఫైనల్లీ మన ట్రైన్ చూపిస్తే ఒకసారి అయితే చూడు ఎట్లుందో. ఎర్నాకుళం నార్త్ టౌన్కి అయితే వచ్చింది అనమాట మన ట్రైన్. మన ట్రైన్ నెంబర్స్ వచ్చేసి చూస్తారు కదా, one seven two three zero అనమాట. మనకు సికింద్రాబాద్ నుంచి శబరి అయితే వెళ్తుంది. మనకు ఈ యొక్క ట్రైన్కి అయితే శబరి ఎక్స్ప్రెస్ అని ఎందుకు వచ్చిందంటే పేరు, మన శబరిమల యాత్ర ఉంది కదా, సో కేరళలో ఉన్న మన అయ్యప్ప స్వామి శబరిమల ఉంది కదా, ఆ పుణ్యక్షేత్రం పేరే మన ట్రైన్కి అయితే పెట్టడం జరిగింది అనమాట. ప్లాట్ఫామ్ నెంబర్ టూ ఇట్లయితే కనిపిస్తుంది మనకు, చాలా విశాలంగా నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుంది. ఒకసారి అయితే బయట నుంచి వ్యూ చూద్దాం ఎట్లుంటుందో. నెక్స్ట్ స్టెప్ ఎక్కడికి వెళ్తానో ఇక నాకు తెలీదు, చూద్దాం ఇక ఎట్లయితే అట్లయితుంది. ఇక evening from Ernakulam railway station, full mood off mood off అయ్యి ఇక్కడ దిగాల్సి వచ్చింది, లేకపోతే నేను కొల్లంలో ఉండేటోడిని. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ జర్నీ వచ్చేసి టెంకాసి అన్న అవుతుంది, లేకపోతే ఇక ఆలోచించి లేకపోతే బస్ జర్నీ చేయాలా లేకపోతే ఎట్లా పోవాలని చెప్పేసి నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెడతా. సో ప్రజెంట్ అయితే I hope ఈ బ్లాగ్ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. బ్లాగ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. This is travel vlogger Anil. ఇక్కడైతే మొత్తం టూ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడ్డానికైతే పర్లేదు, పెద్దనే ఉంది రైల్వే స్టేషన్. కోచి కోచి డిస్టిక్ కిందకి అయితే వస్తుంది అనమాట.